Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య కనుక తీవ్రమైతే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. ఈరోజు మనం చాలా మంది కూడా అధిక చెమటతో బాధపడుతూ ఉంటారు. ఏ పని చేసినా చేయకపోయినా ఎక్కువగా చెమట రావడం అనేది జరుగుతుంది. దీనివల్ల శరీరం నుంచి దుర్గంధం కూడా రావడం, అంటే కొంత స్మెల్ రావడం, బ్యాడ్ స్మెల్ రావడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. సో ఏ సందర్భాల్లో అయినా, అంటే చలికాలంలో కానివ్వండి, వర్షాకాలంలో కానివ్వండి, మరీ ఎక్కువగా వేసవికాలంలో అయితే ఎక్కువగా రావడం, దీనివల్ల నీరస పడిపోతూ ఉండడం, డ్రెస్ వేసుకున్నా కూడా అంత తడిచిపోవడము, ఇలాంటి చాలా రకాల ప్రాబ్లమ్స్ని వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. సో ఇలాంటి సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే, అంటే అధిక చెమటతో కనుక మీరు బాధపడుతూ, ఆ దుర్గంధంతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే, ఇప్పుడు నేను ఒక అద్భుతమైనటువంటి అతి సులువైనటువంటి ఒక చిట్కా చెప్తాను. చిట్కా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. దీనికి మనకు కావాల్సిందల్లా కేవలం ఏంటి, దాన్ని ఎలా వాడాలి అవన్నీ మాత్రం మీకు క్లియర్గా చూపిస్తాను. ఆ విషయం ఏంటనేది ఇప్పుడు తెలుసుకుందాం. దీనికి మనకు కావాల్సిందల్లా కరక్కాయ పెచ్చుల పొడి. సో చూడండి, కరక్కాయని మెత్తగా దంచి ఇలా పొడిలాగా చేసుకోండి. తర్వాత కొద్దిపాటి నీరు తీసుకోండి. ఈ పొడిని కొద్దిగా, అంటే మనకు ఎంతవరకు అవసరం అనుకుంటే అంతవరకు తీసుకొని రోజు దీన్ని శరీరానికి నలుగులాగా పెట్టుకోవాలి. సో కొద్దిపాటి తీసుకుంటున్నాను. సో దీన్ని కొంచెం లేహ్యంలాగా తయారు చేసుకోవాలి. ఇంకా ఇలా తయారు చేసుకొని దీన్ని ప్రతిరోజు కనుక మీరు స్నానం చేసే ముందు శరీరానికి మంచిగా మసాజ్ చేసినట్టుగా అప్లై చేసుకుంటూ కనుక మీరు ప్రతిరోజు స్నానం చేస్తున్నట్లయితే, గోరువెచ్చని నీటితో కనుక స్నానం చేస్తున్నట్లయితే తప్పకుండా మీకు ఈ అధిక చెమట సమస్య అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా శరీరం వచ్చే దుర్గంధం కానివ్వండి, ఇంకా వేరే ఇతర ఏ సమస్యలు ఉన్నా సరే, అంటే చిన్న చిన్న కొంతమందికి ఎలర్జీ లాగా దురద పెట్టడం లాగా జరుగుతూ ఉంటుంది. సో అవన్నీ కూడా కొంతమందికి బ్లాక్ డాట్స్ లాగా కావడం జరుగుతుంది. అవి అవి కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. సో ఫేస్ మీద ఉన్నటువంటి గ్లోని కూడా ఇది ఇంప్రూవ్ చేయడానికి చక్కగా ఉపయోగపడుతుంది. అధిక సమస్య అధిక చెమట సమస్యనే కాకుండా దుర్గంధాన్ని కూడా పూర్తిగా తగ్గించడానికి ఈ చిట్కా చక్కగా ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.